తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి సుమారు నాలుగు నెలలు నాలుగు ఒక్క సంవత్సరం నాలుగు నెలల కాలం అయినప్పటికీ కూడా మరి వైఎస్ఆర్ సిపి పార్టీ పూర్తిగా కుడిచిపెట్టుకొని పోయింది రాష్ట్రంలో కేవలము పదకొండు సీట్లకే పరిమితమైంది అటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీలో ఉండబడిన కానీ దాని వలన ఇంకా ఏమాత్రం కూడా మనకు ఉపయోగం లేదు దాని వలన మన కుటుంబాలు బాగుపడేది లేదనే ఒక మంచి ఆలోచనతో మరి గతంలో వైఎస్ఆర్ పట్టి ఉన్న సయ్యద్ గండికోట నూర్ భాష సయ్యద్ జమాల్ బాషా సయ్యద్ ఖాజా హుసేన్ సయ్యద్ రఫీ సయ్యద్ జాఫర్ టి అల్లా ప్రకాష్ నూరుల్లా గౌసాజం ఆయన చూడండి మీరు అన్నారు గౌసాజం సయ్యద్ కరీముల్లా సయ్యద్ సిద్దిక్ సయ్యద్ రసూల్ సయ్యద్ అమీర్ సయ్యద్ అలీ దాదాపు ఒక నూట యాభై కుటుంబాలు ఈ నూర్భాషా ఆధ్వర్యంలో ఎన్నానగర్ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరాలనే ఒక మంచి ఆలోచనతో మా తమ్ముడు రాఘ రెడ్డితో వాళ్ళందరూ సంప్రదించి మేము కూడా ఇది ఈ వైఎస్ఆర్ పార్టీ వలన మాకు ఏమాత్రం కూడా లాభం లేదు కాబట్టి అందుబాటులో లేరు ఏదన్నా అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీలోనే మరి అభివృద్ధి జరుగుతుంది అనే ఒక మంచి ఆలోచనతో మా తమ్ముడిని రావిరెడ్డి వాళ్ళు సంప్రదించిన తర్వాత నేను వాళ్ళందరూ మా ఊరి దగ్గరికి వచ్చి వీళ్ళందరూ సమావేశమయ్యారు అదే మొన్న మన గౌడ్స్ వీళ్ళందరూ కూడా పరిసరాల్లో దగ్గర వాళ్ళతో అందరితో మాట్లాడి మాట వచ్చి తెలుగుదేశం పార్టీలో చేస్తారని వాళ్ళు చెప్పడమే మేము వారితో మాట్లాడడం జరిగింది మరి వీళ్ళందరూ కూడా ఇప్పుడు సంవత్సరం నాలుగు నెలల కాలం అయిపోయినా కూడా అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీలో మరి అన్ని అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చెందుతా ఉంది ఒక మంచి ఆలోచనతో వారు ఆలోచించి తెలుగుదేశం పార్టీలో చేరడానికి నిర్ణయించి కూటమి ప్రభుత్వంలో జరగడానికి నిర్ణయించుకుని మాతో సంప్రదించి తెలుగుదేశం పార్టీలోకి వాళ్ళను చేరాలని వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటూ భవిష్యత్తులో అన్ని రకాల వాళ్ళకు అన్ని రకాల మేము అండదండలుగా ఉంటాం తెలుగుదేశం పార్టీ అండదండలుగా ఉంటుంది ఏ విషయంలో అయినా కూడా వాళ్ళ సొంత విషయాలలో కానీ వాళ్ళకి అభివృద్ధి విషయాలలో కానీ ఏ మాట్లాడినా కూడా మేము వాళ్ళ అన్ని రకాల మా అందరూ ఆ ప్రాంతంలో ఉండబడి వాళ్ళందరితో కూడా కలుసుకొని అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు వారి సొంత సొంత పనుల విషయం వచ్చినా కూడా అన్ని కూడా చేసేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంటుంది ప్రభుత్వ నేను మా తమ్ముడు అందరూ మా ప్రభుత్వ కార్యకర్తలకు అందరికీ చాలా మందికి తెలియదు మీరు కొంతకాలం ఆఫీస్కి వస్తా ఉంటే అందరికీ పరిచయం అవుతారు మీరు అందరికీ పరిచయం అవుతారు మీరు అందరూ కూడా పార్టీలో ఉండేదాని కింద వేసుకుంటారు భవిష్యత్తులో అందరం కలిసి పార్టీని బలోపేతం చేసి ప్రభుత్వలో మళ్ళా మళ్ళా కూడా తెలుగుదేశం పార్టీని జరగబోయే మున్సిపల్ పంచాయతీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించ గెలిపించాలనే మన ఆలోచనతో మీరందరూ ఈ పార్టీలో చేరినడానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ మరి మీరందరూ ఒకసారి పోదామంటే అయితే మన అమరావతికి పోయి ఒకసారి ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి వస్తాం మరి ముఖ్యమంత్రి గారి కానీ లోకేషన్ కానీ కలిసి వస్తాం మరి మీరందరూ సమ్మతి చెప్పి ఒక రోజు అంతా చెప్తే ఒక రోజు పైకి కలిసి ఆయన్ను కూడా కలిసి మేము పార్టీలో చేర్చుకున్నాము అని చెప్పిపోయి పోయి కూడా కలిసి వస్తాం కాబట్టి మీరందరూ ఒక డేట్ చెప్తే ఆ డేట్ ప్రకారం పోదాము అయితే ఇప్పుడైతే వెంటనే అర్జెంట్ ఏం కాదు ఒక ఇరవై రోజులు కానీ నెల గానీ రెండేళ్లు కానీ ఒక సమయం అంటే మీరు అందరూ మాట్లాడుకుంటే అందరం పోయి కలిసి వస్తాము పార్టీలో చేరిన ఆయన కూడా ముడుచుకుంటున్నారు అందరితో కూడా వేసి స్వాగతం పడుతారు కాబట్టి తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో ఇంకా ఇంకా బలోపేతం అవుతాయి మళ్ళా వచ్చే ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదు మరి ఆయన చెప్తా అంటే ఇప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చేపడుతూ ఉంటే ఆయన టైంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పదిహేడు మన వైద్య వైద్య కళాశాలలు తీసుకెళ్ళడం జరిగింది పదహైదు ఆసుపత్రులు కొత్తగా నిర్మాణం చేసేదానికి పదిహేడు ఆసుపత్రులు నిర్మా నిర్మాణం అనేది శాంక్షన్ చేసినాడు దానికి పునాదులు వేసినాడే తప్పగా తర్వాత నిధులు మంజూరు చేయలే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటే నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు అదే తన సొంత ఊరైన మన కాలేజీని బాగా చేసుకున్నాడు అన్ని పదిహేడు కాలేజీలకు అన్ని కాలేజీలు మొదలు పెట్టి అంత పునాదులు వేసి వదిలిపెట్టడం జరిగింది మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాలేజీలకందరకు పీపీ సిస్టమ్ ద్వారా మన కాలేజీల నిర్మాణం చేసి ప్రైవేట్ భాగస్వామ్యంతో ఈ కాలేజీలు నడపాలనే ఆలోచన చేస్తా ఉంది ఇంకా అటువంటి ఆలోచనకు ఉడంబడికెళ్ళి కూడా కుదిరింది ప్రైవేట్ వ్యక్తులతో ఉడంబడి కుదిరింది మరి అతను కుదిరినప్పుడు ఆయన ఏం చెప్తాడు కాంట్రాక్టర్ ఎవరైనా చేస్తే నేను మళ్ళా ఎన్ని ముఖ్యమంత్రి ఎన్నికైతాను ముఖ్యమంత్రికి ఎన్నికైన తర్వాత కాంట్రాక్ట్ రద్దు చేస్తాను అని చెప్తాను ఆయన వదిలిపెట్టినాడు వదిలిపెట్టిన పని ఎవరో ఒకరు పూర్తి చేసేదాన్ని ప్రజలకు అందించాల్సిన అవసరం అయితే ఉంది ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ఎవరు కాంట్రాక్ట్ చేయొద్దు కాంట్రాక్ట్ చేస్తే నేను కాంటాక్ట్ ను రద్దుపరుస్తాను నేను వస్తే అంటారు ఆయన వచ్చేది లేదు అది రద్దుపరిచేది లేదు ఈ మూడు సంవత్సరాలు మూడున్నర మూడు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో రెండేళ్లలో పూర్తి చేస్తారు ఆయన వచ్చేదంటే ఏది ఆగదు కాబట్టి తొందరలోనే ఈ మన ముఖ్యమంత్రి గారు మిగతా కాలేజీలన్నీ కూడా పూర్తి మనకి నిర్ణయం తీసుకొని మూడు సంవత్సరాల్లో కాలేజీలన్నీ పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ లో దాదాపు పదిహేడు కాలేజీలు శాంక్షన్ అయినా దాదాపు నమస్కారం పొద్దుటూరు ప్రజలకు మరియు ముఖ్యంగా పెన్నానగర్ ప్రజలకు నమస్కారములు సలాం లేకుండా మన పెద్ద ఆయన నింద్యాల వద్ర వరద్రాలు రెడ్డి గారికి రాఘరెడ్డి గారికి ప్రసాద్ రెడ్డి సార్ గారికి అందరికీ నమస్కారములు నేను పెద్ద ఆయన నిందాల రెడ్డి గారి ఆధ్వర్యంలో చేయాలని చెప్పి నాకు రాఘరెడ్డి గారు ప్రసాద్ రెడ్డి సారు ముమ్మద్ గోజ్ గారు జబీల్ అన్న భారత్ బోసు మున్నా వీళ్ళందరూ నాకు పార్టీలోకి రావాలా మనమంతా కలిసి పనిచేద్దామని చెప్పి నాకు ఆహ్వానించినందుకు నా శక్తివంతమైన పని చేసి నేను నా వార్డులకు కృషి చేస్తా అని తెలియబడుతున్నాను